హలో అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ మన ఇంట్లో స్వీట్ ఐటమ్ వచ్చేసి సేమియా పాయసం అండి. సో మన పిల్లలు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు కదా. పండుగలకే కాదండి, మనం ఎప్పుడు చేసుకోవాలన్నా కూడా అప్పుడైతే చేసి పెట్టొచ్చు. స్కూల్ నుంచి రాగాలని చేసి ఇస్తే కనుక వాళ్ళు కమ్మగా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ సేమియా మనం ఏ విధంగా చేస్తున్నాము అనేది అయితే మీకు ఒకసారి ప్రాసెస్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ మనం సేమియా అంటే ఓన్లీ సేమియా ఒకటి తీసుకోలేదండి, ఇందులోకి saggubiyyam కూడా యాడ్ చేసాము. ఈ పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ కూడా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో ఈ ప్రాసెస్ అనేది మనం ఏ విధంగా చేసుకోవాలో అనేది చూపించేస్తాను. సో మనం పాయసం చేసుకున్నప్పుడు చిక్కబడిపోతుంది అని అంటూ ఉంటారు కదా, సో ఆ చిక్కబడకుండా మనం ఏ విధంగా టిప్స్ ఫాలో అవ్వాలి అని అయితే మీకు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా మీతోనైతే చెప్తాను. ఎలా చేసుకుంటే కనుక పాయసం అనేది ఈవినింగ్ వరకు కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట, అస్సలు చిక్కబడకుండా ఉంటుంది. సో లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. దానికోసం ముందుగా కొన్ని saggubiyyam అయితే ఒక బౌల్లో కడిగి కొద్దిసేపు అయితే నానబెట్టేసుకున్నాను. ఈ saggubiyyam అనేవి కొన్ని మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే కనుక మరీ చిక్కబడిపోతుంది పాయసం అనేది. సో ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మన దగ్గర ఇంట్లో ఏవి అనుకూలంగా ఉంటే, మన దగ్గర ఏవి డ్రై నట్స్ ఉంటే అవన్నీ తీసేసుకోవాలి. సో నా దగ్గర ఇవైతే ఉన్నాయి. సో ఇవన్నీ నేనైతే మంచిగా కట్ చేసి పిస్తా పప్పునైతే ఈ విధంగా తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్లో ఒక సేమియా అయితే తీసుకున్నాను. మనం ఏ కప్తోనే సేమియా తీసుకుంటున్నామో అదే కప్పు క్వాంటిటీతోనే చేసుకుంటే కనుక మనకు సేమియా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఒక కడాయిలో ఒక కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేయండి. జీడిపప్పు కొంచెం టైం పడుతుంది కదా, ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేయండి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత మిగతావన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మరీ నల్లబడిపోతే అస్సలు బాగుండవు కదా, కొద్దిగా దూరగా వేయించుకుంటేనే బాగుంటుంది. సో చూసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మిగతావన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మంచి కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కాస్త బ్రౌన్ కలర్లో వస్తే తెలిసిపోతుంది మిగతావి కూడా ఫ్రై అయిపోయినట్టే. సో ఆ తర్వాత అదే కడాయిలోకి మనం తీసుకున్నాం కదా ఒక కప్పు సేమియా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం సేమియా అనేది ఫస్ట్ ఫ్రై చేసుకుంటే కనుక అస్సలు ముద్దగా అవ్వకుండా ఉంటుంది, పొల్లు పొల్లుగా వస్తుంది అనమాట సేమియా. ఇలాగా మొత్తం కడాయిలో ఉన్న నెయ్యి మొత్తము సేమియాకి అంటుకునేలాగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలాగా వదిలేసేయాలన్నమాట, కొంచెం మంచిగా హీట్ అవ్వాలి కదా, సో అలాగా వదిలేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము.
ఇక్కడ రెండు కప్పులు పాలు అయితే తీసుకోవాలి. దానికి రెండు కప్పులు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళు అయితే తీసుకోవాలి. మీరు పాలు చిక్కగా ఉందనుకుంటే మూడు కప్పులు పాలు అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళు వేసుకొని వీటిని మంచిగా మరిగించుకోవాలి. ఇక్కడ సేమియా అయితే రెడీ అయిపోయింది. మనం ఫ్రై చేసుకున్నాం కదా కడాయిలో. ఇంకా మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడ చూసారా, సేమియా అయితే మంచి బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కింద మాడిపోకుండా చూసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటేనే సేమియా అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్లో వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం పాలు తీసుకున్నాం కదా ఒక బౌల్లోకి, అవైతే స్టవ్ పైన పెట్టి మంచిగా ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ పాలు ఈ విధంగా ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం సేమియా అయితే వేసేసుకోవాలి ఇందులో. సో పాలు అనేవి ఇష్టం లేని వాళ్ళు నీళ్ళతోనే చేసుకుంటారు. సో అది ఆప్షనల్ అనమాట, నీళ్ళతో కూడా చేసుకోండి. కానీ ఇక్కడ పాలు టేస్ట్ తెలిసిన వాళ్ళైతే పా పాలు ఖచ్చితంగా యాడ్ చేసుకుంటారు. సో ఇక్కడ మనం సేమియా అయితే యాడ్ చేసుకోవాలి మొత్తము. సో మొత్తము యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి ఈ విధంగా స్పూన్తోనైతే కలిపేసుకోవాలి. అలాగే వదిలేసేయకూడదు. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా ఉడుకుతుంది కదా సేమియా అనేది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు, మనకి కంప్లీట్గా ఉడకనవసరం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం saggubiyyam అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ saggubiyyam అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినప్పుడు వేసుకుంటేనే రెండు మళ్ళీ ఉడుకుతాయి కదా. మళ్ళీ సేమియా మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాత saggubiyyam అనేవి అసలు ఉడకవు. అందుకని ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. saggubiyyam కొద్దిగా నానినాయి కదా, అవి ఇందులో వేసుకుంటే కనుక రెండు ఈక్వల్గా ఉడికిపోతాయి. ఇంకా మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు సేమియాకి మనం వన్ కప్ కంటే కొద్దిగా తక్కువ, అంటే one by third cup sugar అయితే తీసేసుకున్నాము. అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ వేసుకోండి, స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ బై థర్డ్ వేసుకుంటే సరిపోతుంది. మరి తీయగా ఉంటే కూడా బాగుండదు, మరి అలాగా చప్పగా ఉంటే కూడా బాగుండదు కదా. చూ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెర అయితే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ మూడు యాలకులు అయితే నేను ఈ విధంగా కొట్టి వేసేసుకున్నాను. ఇక్కడ ఒక మంచి టిప్ అయితే చెప్తాను అన్నాను కదా. సో సాయంత్రం వరకు చిక్కబడిపోతుంది కాబట్టి సాయంత్రం కూడా ఇదే విధంగా ఉండాలి అంటే ఏం చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తుంటారు కదా. సో మీరు సేమియా వేయకముందు అయితే ఒక గ్లాస్ పాలు అయితే పక్కకు తీసేసుకోండి. పక్కకు తీసుకొని సాయంత్రం టైంలో ఆ పాలు అనేది అందులో యాడ్ చేసి కలిపేసుకోండి. ఆ విధంగా కలుపుకోవడం వల్ల మనం పాలు ఆల్రెడీ కాచి పెట్టుకున్నాం కాబట్టి ఆ విధంగా వేసుకుంటే అస్సలు చిక్కపడకుండా ఉంటుంది పాలు. ఇంకా పాలు అవసరం లేదు, మేము డైరెక్ట్గా ఆ విధంగానే ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళైతే తినేసేయచ్చు. కొంచెం చిక్కబడ్డా కూడా బాగుంటుంది అనుకునే వాళ్ళైతే అదే విధంగా తినేసేయచ్చు. సో ఫైనల్గా ఇందులోకి మనం నెయ్యిలో వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి ఉడికించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో అయితే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకు చేసుకుంటే వాటర్ గ్రావిటీ అనేది తగ్గిపోతుంది. సో అస్సలు ఉడకదండి. సో మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి మంచిగా. సో చూసారా ఎంత మంచిగా వచ్చిందో సేమియా. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఎప్పుడు సేమియా ఒక్కటే కాదండి, అప్పుడప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా చేస్తూ ఉంటే కూడా పిల్లలకి అన్నీ ఇచ్చినట్టు అవుతాం. డైరెక్ట్గా ఒకటే ఐటమ్ ఇస్తే కనుక తినరు కదా. సో అలాంటప్పుడు ఈ విధంగా కలిపేస్తే కనుక ఈజీగా తినేస్తారు. సో ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా రెడీ అయిపోయింది కదా, మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంకా ఫైనల్గా సేమియా అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించింది saggubiyyam సేమియా కామెంట్స్ చేయండి.